జై జగన్, జై జగన్, జై జగన్. ఏపీలో మహిళలకు, ఏపీలో మహిళలకు బాబు పాలనలో, బాబు పాలనలో ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. మహిళలపై దాడులను, మహిళలపై దాడులను.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జై జగన్. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
జరుగుతున్న అఘాయిత్యాలను మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు, మరి కేంద్ర కార్యాలయం ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు మహిళలము మరి రాష్ట్రంలో మరి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మహిళలపై ఎలాంటి అఘాయిత్యాలు జరుగుతున్నాయో, మరి పూటకొక మరి మర్డరు ఒక మానభంగం అనే విధంగా మరి కూటమి పాలన వెళ్తుంది. మరి ఈ విధంగా జరుగుతున్న మహిళలపై అఘాయిత్యాలు మరి మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు మా పార్టీ అధ్యక్షుల వారి పిలుపు మేరకు మరి ఈ రోజు మేము అంబేద్కర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగిందండి. ఎందుకంటే రాజ్యాంగాన్ని రచించి మరి స్త్రీలకు అధిక ప్రాధాన్యత కల్పించి మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచిస్తే మరి రెడ్ బుక్ రాజ్యాంగ పాలన జరుగుతుంది ఇప్పుడు లోకేష్ గారిది. పోలీసులు కూడా మరి వ్యవస్థను నిర్వీర్యం చేసి వారు కూడా మరి ఏ విధంగా మరి టీడీపీ పాలనలో మరి వ్యవస్థను నిర్వీర్యం చేసి వాళ్ళకే తొత్తులుగా మారిపోయారండి. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తున్నాము, మేము ఏ చేసినా మాకు చట్టం చుట్టం అన్న విధంగా వారు చేస్తున్నారు. మరి అనంతపురంలో సత్యసాయి జిల్లాలో జరిగిన ఘటన చూసుకుంటే మరి 14 సంవత్సరాల పాపను మరి ఆ విధంగా మరి 18 మంది 14 మంది ఆ విధంగా ఇచ్చేసి ఆ పాపను చంపడం అనేది కరెక్ట్ కూడా కాదు. మరి రోజుకి ఇలాగే జరుగుతున్నాయి. మరి కూటమి పాలన వచ్చిన తర్వాత 66 రేపులు 33 మర్డర్లాగా వాళ్ళ పరిపాలన సాగుతుందే తప్ప ప్రజలకు మంచి చేద్దామన్న ఉద్దేశం ఎక్కడా లేదు. సంవత్సరం అవుతుంది, ప్రజలకు ఏం చేసామని వెనక చూసుకుంటే ఒక్క పథకం కూడా ప్రజలకు ఇచ్చింది కూడా లేదు. మరి ఈ విధంగా జరుపుకుంటూ వెళ్తున్న పాలనలో ప్రజలు మరి మహిళలు కూడా భద్రత లేదు అని బయటకు వచ్చి ఫ్రీగా స్వేచ్ఛగా స్వతంత్రంగా తిరిగే పరిస్థితి లేదండి. మరి హోంమంత్రి గారు కూడా ఒక మహిళ అయి ఉండి కూడా ఆవిడ కూడా మరి ఏ విధంగా మాట్లాడుతున్నారో మీడియా ముందుకు వచ్చి ఆవిడ కూడా ఏమీ తెలియట్లేదు. ఒకసారి మీరు కూడా అర్థం చేసుకోవాలి, మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలు అది ఏ పార్టీ అయినా సరే ఎవరైనా సరే ఖండించాల్సింది బాధ్యత మీకు ఉంది. మరి రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీరు ఒక తండ్రి స్థానంలో ఉన్నప్పుడు మీకు అన్ని పార్టీల వారు, అన్ని కులాలు, అన్ని మతాల వారు ఒకలే. మరి చేసింది అక్కడ సత్యసాయి జిల్లాలో జరిగిన అఘాయిత్యానికి మీ పార్టీ నాయకులే కారకులు, మీ కార్యకర్తలే కారకులు అయ్యి అని విషయం తెలిసి కూడా మీరు ఇంతవరకు ఎటువంటి చర్య తీసుకోలేదంటే మరి కూటమి ప్రభుత్వం ప్రజల్ని ఏ విధంగా పరిపాలిస్తుందో అన్నది అర్థం చేసుకోవాలి. మరి సంవత్సర కాలం అవుతుంది, ఒక పథకం అనేది కూడా మరి ఇవ్వకుండా మరి ఈ విధంగా ప్రజల్ని మభ్యపుచ్చి ఇచ్చేస్తున్నారు. మరి అనేకమైన పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు మరి మహిళలకే ఇచ్చారు. అమ్మఒడి కానీ మరి ఇళ్ల పట్టాలతో సహా ఏ పథకం ఇచ్చినా సున్నా వడ్డీ ఆసరా ఏది, ఎందుకంటే స్త్రీ అన్ని రంగాల్లో ముందుంటే, కుటుంబంలో ముందుంటే అన్ని విధాలుగా కుటుంబం బాగుంటుందని ఆలోచించిన ఏకైక ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు పేరు చెప్తే అనేకమైన పథకాలు గుర్తొస్తున్నాయి. మరి కూటమి నాయకులు మరి 40 సంవత్సరాల అనుభవం ఉందని చంద్రబాబు నాయుడు గారు మరి పేరు చెప్తే ఒక పథకం కూడా గుర్తొచ్చే పరిస్థితి లేదు. మీరు ఇప్పటికైనా ప్రజలకు మంచి చేయాలని చెప్పేసి ఉద్దేశంతో మేము ఇగో ఈ రోజు మేము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి తండ్రి లాంటి వారు రాజ్యాంగాన్ని ఇచ్చి ప్రజలను స్త్రీలకు అన్ని విధాలుగా మరి మాకు అవకాశం కల్పించిన ఆయనకి మా గోడు చెప్పుకోవడానికి వచ్చి ఉన్నామండి. మహిళలపై ఇప్పుడైనా అఘాయిత్యాలు మానుకోవాలని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్.
కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలం నుంచి, కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలం నుంచి మహిళలపై ఎన్నో అఘాయిత్యాలు, అత్యాచారాలు, హత్యలు జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వంలో మహిళలకు రక్షణ లేకుండా పోయింది. జగన్ గారి పరిపాలనలో మహిళలకి పెద్దపీట వేశారు. ఎన్నో పథకాలు కూడా ఇచ్చారు. ఈ కూటమి ప్రభుత్వంలో ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చకుండా ఆడబిడ్డ నిధి అంటూ, ఉచిత బస్సు అంటూ ఒక్క పథకం కూడా నెరవేర్చలేదు. దానికి తోడు ఈ ప్రతి దానికి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ అందరి మీద అడిగిన ప్రతి ఒక్క విషయం మీద కేసులు పెట్టు అందరినీ ఇబ్బంది పెడుతున్నారు. అలాగే రాజ్యాంగంలో మహిళలకు రక్షణ కల్పించాలని, పోలీసులు మహిళలకు రక్షణగా ఉండాలని రాజ్యాంగం అంబేద్కర్ నిర్మిస్తే వీళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని సృష్టిస్తూ లోకేష్ గారి రాజ్యాంగాన్ని మన ప్రభుత్వంలో అరాచకాలు చేస్తూ మహిళల్ని ఇబ్బంది పెడుతున్నారు. జగన్ ప్రభుత్వంలో దిశ యాప్ ద్వారా అనేక ప్రత్యేక కోర్టులు, ప్రత్యేక పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేసి మహిళలకు ఎంతో రక్షణ కల్పించారు. కానీ ఈ జగన్ గారు ప్రవేశపెట్టింది ఆ దిశ అని దాన్ని నిర్వీర్యం చేసి మహిళలకు రక్షణ లేకుండా చేశారు. గత ఈ వారం రోజుల్లోనే 7-8 పైన అత్యాచారాలు జరిగినప్పటికీ ఒక్కదాని మీద కేసు లేకుండా వాళ్ళందరూ టీడీపీ వాళ్ళు అవటం వల్లనే ఒక్క వాళ్ళ మీద కేసు పెట్టకుండా వారిని అందరినీ కాపాడుకుంటూ వస్తున్నారు. మన హోంమంత్రి ఒక మహిళ అయినప్పటికీ కూడా మహిళల పట్ల ఆవిడికి కనీస మర్యాద కానీ బాధ్యత కానీ లేకుండా ఇప్పటికైనా మన హోంమంత్రి గారు, మన కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి మహిళలకు రక్షణ కల్పించాలని మన రాజ్యాంగ నిర్మాత అయిన అంబేద్కర్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. Thank you.